మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, నేను వచ్చి మీ మధ్యన నివాసం చేతును. జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం పదవచనంలో ఈ మాట రాయబడి ఉంది. నేను వచ్చి మీ మధ్యన నివాసం చేస్తాను. ఎవరొచ్చి? సర్వశక్తిమంతుడైన దేవుడే మన మధ్యకు వచ్చి మనతో నివాసం చేస్తే మన సంతోషం సంతోషం కదా. తండ్రి మన ఇంట్లో ఉంటే మనకు ఎంత సంతోషమో, పరమ తండ్రి కూడా మన ఇంట్లో మనకు కూడా అంత సంతోషం ఉంటుంది. మన మధ్యన ఉండాలి ఆయన, మనతో ఉండాలన్న. అంటే ఆయన మనతో ఉండాలంటే ఎలా ఉండాలంటే, ఆయన మనలో ఉంటే, మనతో ఉంటే ఏమవుతుందంట? నివాసం చేస్తే సంతోషం ఉండి పాటలు పాడు. ఇదే యెహోవా సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఆయన ఉంటున్నాడంటే ఏమన్నా సంతోషంగా ఉండి పాటలు పాడుతూ దేవుని మహింపరుస్తూ ఉండమంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి వాగ్దానం ఇచ్చిన సహోదరుడ సహోదరి, సియోన్ నివాసులన్నీ వచ్చి మధ్య నివాసం చేస్తాను. దేవుని బిడ్డలుగా మనం ఆయన మన మధ్య ఆయన మన మధ్యన ఉంటే మనందరి జీవితాలు మారిపోతాయి. మన సమస్యలను దూరం, మనకున్న ఇరుకుల ఇబ్బందులు దూరం అయిపోతాయి. దేవుడు మనకు దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశ్రయిస్తాడు. కాబట్టి ఆయన మన మధ్య నివాసం చేయాలండి. మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధుడు. మన పాపులం కాబట్టి మనల్ని ఆయన మన పరిశుద్ధ పరిశుద్ధుడు ఆ మన పాపాన్ని ఆయన మీద వేసుకుని ఆయన పరి ఆయన పరిశుద్ధం మనకి ఇచ్చాడు. కాబట్టి మన ఆ పరిశుద్ధ కలిగి ఉండే కృప దేవుడు మనకు దయచేయను గాక. ఆయన మన మధ్యలో ఉంటే మన పరిశుద్ధంగా జీవితం, ఆత్మీయంగా బలపడతాం, మరి యథార్థత కలిగి ఉంటాం. దేవుడు ఎన్నో మేలు మన జీవితంలో చేస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. దేవుడు మీ మధ్య నివాసం చేసి మీకు సంతోషం కలుగును గాక. ఆమేన్. ఈ సమయం మీ కొరకు ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధ మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధ, నీకు వందనాలు. ఇదిగో నాయన, మరొక నూతన దినములకు అడుగు పెట్టాం. ఈ దినం కూడా నీ కృప మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి. ఈ దినం మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని మా యజమాని తోటి పని వారితో సమాధానపరు. మా పని భారం ఒత్తిడిలో సహాయం చేయండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటలైజేషన్ ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యలు బాధపడుతున్న విడుదల దయచేయండి. అయ్యా, తాగుడు పెగడు వ్యసనాలు దూరపరచండి. అప్పులు బంధకాలను విడిపించండి. ఆత్మీయంగా బలపరచు, ఆత్మీయంగా స్థిరపరిచే కృప చూపి దీవించి దినమంతా సమాధానం, శాంతి, నెమ్మది దయచేసి కృప చూపి దీవించమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.